అందరూ కూడా ఓం నమ శివాయ అనేటువంటి చెప్తూ ఉండండి. అందరూ కూడా ఓం నమ శివాయ,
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 ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
నమ శివాయ,
ఓం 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 నమ శివాయ.
కావున భక్తులందరూ కూడా ప్రతి ఒక్క దీపం మళ్ళీ ఈ పక్క నుంచి రావడం, వెనక్కి మళ్ళీ ఎవరు వెళ్ళకూడదు. వచ్చారండి దారిలోనే ఇలా పైకి వచ్చేయాలి, మళ్ళీ వెనక్కి వెళ్ళకూడదు.
ఒకసారి మేడం
ఇలా పైకి వచ్చి ఇక్కడ నుంచి దిగి మళ్ళీ ఇలా కిందకి రావాలి. దేవుడికి ప్రదక్షిణ అవుతుంది అలా చేస్తే. ఇలా వెనక్కి వెళ్తే ఆ ప్రదక్షిణ అవుతుంది.
ప్రతిష్ఠించి ఉన్నారు. మీరు గూగుల్లో చెక్ చేసినా కూడా కోటి పార్థివ లింగాలుతో 11 రోజుల పాటు కుంభాభిషేకం జరిగిన దాఖలాలు అయితే ఎక్కడా కనపడవు ఈ ప్రపంచంలోనే.
వదిన వెళ్ళండి.
పైన కావాల్సిన దాంట్లో ఇచ్చారా?
దీపాలు అందరూ దీపాలు
అందరూ కింద దీపోవాలమ్మా, అందరూ కింద దీపోవాలి కాసేపు.
ఒక్క 5 నిమిషాలు మళ్ళీ అవతలిగా రాకుండా సరే స్వామి, ఒక్కసారి ఆపండి వారిని.
స్వామి లోపల రుద్రాక్ష మూటలు తెప్పించండి.
కొద్ది ఎదరండి మీరు, ఇంకా మేడం గారు కనపట్టలేదు. అది
ఇక్కడ ఏదైతే కోటి లింగేశ్వర స్వామిని మనం ప్రతిష్ఠించామో, కోటి లింగేశ్వర స్వామికి
ప్రతి ఒక్కరూ కూడా ఓం నమః అనేటువంటి మంత్రంతో స్వామి వారికి వేసుకునేటువంటి గంగా జలాన్ని.
అలాగే వెంకటేశ్వర స్వామికి జలాభిషేకం చెయ్యాలి. 1108 బిందెలతోటి మహిళా సోదరిమణులు ఈరోజు అభిషేకం చెయ్యాలి అని చెప్పి ఆలయ కమిటీ నిర్ణయించడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు పంచద్రవ్యాలతోటి కూడా కోటిలింగేశ్వర స్వామికి, వెంకటేశ్వర స్వామికి కూడా పంచద్రవ్యాలతోటి అభిషేకం పూజా కార్యక్రమం పూర్తయిన తర్వాత ఇప్పుడు 1108 బిందెలతోటి జలాభిషేకం చేయడం జరుగుతుంది. పవిత్ర యాలా నదిలో ఉన్నటువంటి జలాన్ని తెచ్చి అభిషేకించడం జరుగుతుంది. ఇది ఒక ప్రశస్తమైనటువంటి మాసం. హిందూ ధార్మిక వ్యవస్థలోనే ఈ మాసాన్ని ప్రతి హిందువు కూడా చాలా అతి పవిత్రంగా భావిస్తారు. పూజలు పునస్కారాలు నిష్ఠ గరిష్టంగా చేయడం జరుగుతుంటుంది. అయితే ఇక్కడ నేను ఈ కార్యక్రమాన్ని తలపెట్టడానికి ప్రధానమైనటువంటి కారణం, నాకు సంబంధించి వ్యక్తిగతంగా చూసుకుంటే మరి నా నియోజకవర్గంలో ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలి, పాడి పంటలతో ఉండాలి, రాబోయే రోజుల్లో పరిశ్రమలు రావాలి, విద్యా వ్యవస్థలు పెరగాలి అనేటటువంటి సంకల్పంతో ఇవాళ ఈ మహా అభిషేక కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. ఇప్పటికే ఆ శివుడు వెంకటేశ్వరుడు ఆశీర్వాదంతో ఆ వైపు మేము పరిగెడతా ముందుకు విజయం సాధించుకు వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో వారి ఆశీస్సులతోటి ఇది ఒక సంవత్సరంతో ఆగేటటువంటి కార్యక్రమం కాదు. ఇంతేకాకుండా ఏదైతే ఈ దేశంలో నలుమూలలా ఉన్నటువంటి మరి జ్యోతిర్లింగాన్ని ఈ యాలా నది ఒడ్డున మనం ప్రతిష్ఠించుకోవడం జరిగిందో దానికి కూడా ఇప్పుడు పంచద్రవ్యాలతోటి కూడా అభిషేకం చేయడం జరుగుతుంది. ఆ అభిషేకం అయిన తర్వాత దానికి కూడా జలాభిషేకం జరుగుతుంది. వేలాదిగా వస్తున్నటువంటి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తారు. దాంతో పుణ్యం పురుషార్థం కలిసి వచ్చి మన ప్రాంతం అంతా సుభిక్షంగా ఉంటుందని ఆశిస్తున్నాను.
Okay sir.